నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం కోటపాడు గ్రామంలో వెలసిన శ్రీ వీరభద్రస్వామి మరియు కేశవస్వామి దేవస్థానంకి చెందిన భూములు బహిరంగ వేలం వేయడం జరిగింది. మొత్తం రెండు దేవస్థానములకు సంబంధించిన 83 ఎకరములు 85 సెంట్లు గల భూమికి గతంలో రెండు దేవస్థానములకు 22,04,000 రూపాయల ఆదాయం రాగా ప్రస్తుతం వేలంలో 26,80,500 రూపాయల ఆదాయం వచ్చింది. గతం కంటే రెండు దేవస్థానముల మీద 4,76,500 రూపాయల ఆదాయం సమకూరింది. దేవస్థానముల బనగాన్పల్లి తనిఖీ అధికారి హరిచంద్రరెడ్డి, దేవస్థానం ఈవో శ్రీ వేణురెడ్డి గారి సమక్షంలో వేలం నిర్వహించబడింది. గ్రామ పెద్దలు శేషు, ఓబుల్ రెడ్డి, రాంపుల్లయ్య, ఓబుల్ కొండారెడ్డి, దేవస్థానం అర్చకులు శ్రీనివాసులు, శివప్రసాద్ మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
2,000 తిమ్మయ్య, 52,000 తిమ్మయ్య, 53,000 నాయుడు, మారి నాయుడు 53,000.